రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ కు మీకు స్వాగతం. మొదటిసారిగా వీడియోను చూస్తున్నట్లయితే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. నాక్రో బయోటెక్ వారు డీలర్లకు, డిస్ట్రిబ్యూటర్లకు, ఎక్కువ ఎకరాలు ఉన్న రైతులకు గొప్ప ఆఫర్ని తీసుకొస్తున్నారు. అదేంటి అంటే 50 బ్యాగుల నాక్రోవిన్ ను కొనుగోలు చేసిన వారికి 2 గ్రాముల బంగారాన్ని ఉచితంగా ఇస్తున్నారు. అసలు ఏంటి ఈ నాక్రోవిన్? నాక్రోవిన్ సేంద్రియ వ్యవసాయానికి తొలి అడుగు. ఇది గ్రాన్యులేటెడ్ సాయిల్ కండిషనర్. దీనిని దుక్కులలో ఉపయోగించుకోవచ్చు. ఇది humic, fulvic, amino, seaweed, silicon, gypsum, bentonite, cow dung, cow urine గల కలయిక. దీనిని పత్తి, మిరప, పసుపు, వరి వంటి పంటలలో ఉపయోగించుకోవచ్చు. దీనిని మిరప, పసుపు వంటి పంటలలో ఎకరానికి 4 బ్యాగులను ఉపయోగించాలి. పత్తి, వరి వంటి పంటలలో ఎకరానికి 2 బ్యాగులను ఉపయోగించుకోవాలి. కూపన్ గురించి మరిన్ని వివరాలకు కింద ఉన్న నంబర్లకు సంప్రదించగలరు. అవుకుకి చెందిన సుదర్శన్ రెడ్డి గారు ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని 2 గ్రాముల బంగారాన్ని చేజిక్కించుకున్నారు. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. ధన్యవాదాలు.